వాతావరణంలో ఉత్సాహంగా ముగించడం చాలా సంతోషంగా ఉంది. క్రీడల్లో సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది. ప్రతిరోజు చురుగ్గా విధులు నిర్వహించడానికి క్రీడలు అనేవి లేదా ఇటువంటి రెగ్యులర్ అథ్లెటిక్ యాక్టివిటీ అనేది చాలా దోహదపడుతుంది. క్రీడా స్ఫూర్తి అనేది not only on the field, అదే క్రీడా స్ఫూర్తి రెగ్యులర్ వాళ్ళకి డే టు డే వర్కింగ్లో కూడా ఎంతో సహాయాన్ని ఇస్తుంది. ఎందుకంటే to take things in the right spirit as members of disciplined force, ఈ స్పోర్ట్స్మ్యాన్షిప్ అన్నది చాలా important. It not only applies to on field things, off field personal లైఫ్లో కూడా ఈ స్పోర్ట్స్ మ్యాన్షిప్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది మనకి దైనందిన జీవితంలో ప్రతి ఒక్కరు కూడా క్రీడలు మరియు వ్యాయామం ఒక భాగంగా ఉండాలి. ముఖ్యంగా పోలీస్ శాఖలో పనిచేసే ప్రతి ఒక్కరూ తమ శారీరక దృఢత్వం కాపాడుకోవడం కోసం ఏదో ఒక వ్యాయామం కానీ క్రీడను కానీ అలవాటుగా చేసుకోవాలి. ముఖ్యంగా 24 గంటల పనిలా ఉండే మన వర్క్ ఏదైతే ఉంటుందో, ఎందుకంటే చూస్తూ ఉంటాం, all of a sudden night ఒక కేసు చేయాలంటను, అదేవిధంగా వెహికల్ చెకింగ్స్ అను, these are our regular day to day works. వీటిల్లో భాగంగా ఇర్రెగ్యులర్ టైమింగ్స్లో మనం వర్క్ చేస్తూ ఉంటాం. అందువల్లే పోలీస్ శాఖలో చాలామందికి హెల్త్ ఇష్యూస్ కూడా వస్తూ ఉంటాయి. అయితే ఈ స్పోర్ట్స్ అనే దాన్ని దైనందిన జీవితంలో ఒక భాగంగా చేసుకోవడం వల్ల, రెగ్యులర్ యాక్టివిటీ లేదా వ్యాయామం ఉండటం వల్ల అందరి ఆరోగ్యాలు కూడా మెరుగుపడుతూ ఉంటాయి. ముఖ్యంగా సాధారణంగా క్రీడా స్ఫూర్తితో ఓటమిని కూడా ఆనందంగా స్వీకరించినప్పుడు జీవితంలో కూడా ఒడిదుడుకులు ఎదుర్కోగలం. పోలీస్ విధులు అనేవి టీం వర్క్లా ఉంటుంది. క్రీడల్లో అయినా పోలీస్ విధుల్లో అయినా కలిసికట్టుగా సమన్వయంతో పనిచేస్తే విజయం సాధించగలం. ముఖ్యంగా చాలామంది రాయచోటిలో ఉన్న వాళ్ళు రాజంపేట మ్యాక్సిమం వెళ్తూ ఉంటారు. అదేవిధంగా రాయచోటి సెంట్రల్గా ఉంది కాబట్టి వెళ్తూ ఉంటారు. మదనపల్లి వాళ్ళు చూసుకుంటే ఆల్మోస్ట్ కోడూరు ఈ ఏరియాస్లో ఉన్న వాళ్ళతో చాలా వరకు ఎక్కువ ఇంటరాక్షన్ అనేది డే టు డే ఇంటరాక్షన్ ఉండదు. అదేవిధంగా ఆర్మడ్ రిజర్వ్ ఇక్కడ హెడ్ క్వార్టర్స్లో ఉంటుంది కాబట్టి it also has very limited interaction in terms of day to day activities. ముఖ్యంగా ఈ క్రీడా స్ఫూర్తి అనే కాకుండా coordination, good will among forces, ఒకరికొకరు తెలుసుకుంటాం. దానివల్ల కలిసి ఒక ఆట ఆడటం వల్ల ఎంతో కోఆర్డినేషన్ అనేది పెంపొందుతుంది. ముఖ్యంగా చూసుకుంటే మాకు నేషనల్ పోలీస్ అకాడమీలో కూడా స్క్వాడ్స్ కింద డివైడ్ చేసేవాళ్ళు. బట్ మేమందరం కూడా ఒక స్క్వాడ్తో ఒకటి తలపడటం, this is the same thing which we used to learn in our academy.
అదేవిధంగా ఈరోజు ఇక్కడ స్పోర్ట్స్ మీట్ అనేది చూస్తుంటే I can remember those old days. Police సిబ్బంది మరియు వారి కుటుంబ సభ్యులు మంచి ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటున్నాను. మంచి ఆహారపు అలవాట్లు అలవర్చుకోవాలి. అందరూ కూడా క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. ఒత్తిడిని అధిగమించడానికి యోగా, మెడిటేషన్ వంటివి కూడా చేయవలసిన అవసరం ఉంది. అందరూ శారీరక ఫిట్నెస్కు తగిన ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. అంతేకాకుండా ఏదైతే క్రీడా స్ఫూర్తిని మీరు ఇక్కడ ఈ ప్రాంగణంలో ఈ గత 2-3 రోజులుగా పెంపొందించుకున్నారో, అదే స్ఫూర్తితో మరింత బెటర్ కోఆర్డినేషన్తో, మరింత ఉత్సాహభరితమైన వాతావరణంలో మీ మీ స్థానాలకు మళ్ళా వెళ్ళి పనిచేయాలని చెప్పి కోరుకుంటూ, ఇక్కడ ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా I can congratulating you all for participating in this sports meet, and also special congratulations to all the winners, and many thanks to supporting staff, ముఖ్యంగా స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అదేవిధంగా వివిధ శాఖల నుండి మనకి సహాయంగా వచ్చిన వాళ్ళు, మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ప్రెస్ నుండి మనకి రెగ్యులర్గా మనల్ని ఎంకరేజ్ చేస్తూ మనం ఇక్కడ ఏం చేస్తున్నాం అన్నది ప్రజలకి తెలియజేస్తున్న ప్రెస్ సోదరులకి and my senior colleagues in the department, I thank each and every one of you by name. Hearty congratulations to one and all again who are the winners. Thank you very much.